Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఆరి వర్క్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు అనమాట. మనకు ఫస్ట్ సింపుల్గా నేర్చుకున్నాము అంటే ఆ తర్వాత హెవీ వర్క్ ఎలాంటి వర్క్ అయినా సరే మనం వేయగలుగుతాము. మనం బయట వందలు వేలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే మన చేతులతో మనకు నచ్చిన విధంగా అయితే వేసుకోవచ్చండి. ఫస్ట్ బ్లౌజ్ పైన మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఎంతగా అంటే బ్లౌజ్ సైజ్ వస్తాయి కదా, మనకు ఒకవేళ మార్కింగ్ తెలియకపోయినా కానీ టైలర్స్ దగ్గరికి తీసుకెళ్ళి, అంటే మనం నార్మల్గా ఎవరి దగ్గర అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటామో వాళ్ళ దగ్గర మార్కింగ్ చేసిమని అడిగినాము అంటే వాళ్ళే చేస్తారు. ఆ తర్వాత మార్కింగ్ చేసిన దాని పక్కనే వచ్చేటట్లండి, అంటే మార్కింగ్ ఏంటంటే మనకు స్టిచ్చింగ్ రావాలి అక్కడ. సో దాని పక్కన ఈ విధంగా చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం షుగర్ బీడ్స్ని అలా అంటే బీడ్స్ని యూజ్ చేసాము అంటే షేప్ అవుట్ అయిపోతుంది. సో మనం ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఈ విధంగా జరీ థ్రెడ్ కానీ లేదంటే సిల్క్ థ్రెడ్, మీరు ఏ థ్రెడ్ అవుటర్ లైన్కి యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ థ్రెడ్ని యూజ్ చేసుకొని ఫస్ట్ అయితే అవుటర్ లైన్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ జరీ థ్రెడ్ని యూజ్ చేసి గోల్డెన్ జరీ థ్రెడ్ని యూజ్ చేసి ఒక టూ టూ లైన్స్ అయితే వేసుకున్నాను, అంటే చైన్ స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ వన్ లైన్ వేసాను, దాని పక్కనే వచ్చేటట్లు ఇంకో లైన్ కూడా వేసాను. ఒక లైన్ వేసాము అంటే మనకి ఏంటంటే అది ఎలిగెంట్గా కనపడదు. సో మనం టూ లైన్స్ వేసుకున్నాము అంటే అది థ్రెడ్ వర్క్ అనేది బాగా నీట్గా కనపడుతుంది. అందుకోసం అయితే టూ లైన్స్ వేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ వేసుకుంటున్నాను. షుగర్ బీడ్స్ గోల్డెన్ అంటే ఒక టూ షేడ్స్లో వస్తాయండి, గోల్డ్ కలర్ అదేవిధంగా కాపర్ షేడ్లో కూడా వస్తాయి. నేనైతే ఇక్కడ గోల్డ్ కలర్ షేడ్ని యూజ్ చేస్తున్నాను. మనం జరీ థ్రెడ్ని యూజ్ చేసి చైన్ స్టిచ్ వేసాం కదా, ఈ చైన్ స్టిచ్ పక్కనే అంటే ఎక్కువగా గ్యాప్ రాకుండా చూసుకోవాలండి. పక్క పక్కనే వచ్చేటట్టు చూసుకుంటూ మనం వర్క్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా షుగర్ బీడ్స్ని తీసుకుంటూ చైన్ స్టిచ్ పక్కనే వచ్చేటట్లు ఈ విధంగా షుగర్ బీడ్స్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి.
షుగర్ బీడ్స్ అనేటివి కలర్ షేడ్ అయిపోతాయండి, అవి చూసుకొని తెచ్చుకోవాలి. ఇక తర్వాత sugar beads one line complete అయిపోయిన తర్వాత పర్ల్స్ అండి, వైట్వి పూసలు వస్తాయి కదా, ఈ పూసలను అయితే ఒక లైన్ వేసేసి ఆ తర్వాత మళ్ళీ షుగర్ బీడ్ని అయితే వేసుకున్నాను. అవంతా నేనైతే చూపించలేదులేండి, షుగర్ బీడ్స్ ఆల్రెడీ ముందు చూపించాను కదా. సేమ్ అదే విధంగా పర్ల్స్ వేసుకున్న తర్వాత పూసల తర్వాత మళ్ళీ ఒక లైన్ అయితే షుగర్ బీడ్స్ వేసుకునేసాను. ఇక తర్వాత నెక్స్ట్ అయితే మనకు ఒక ఫ్లవర్ షేప్లో రావడం కోసం అయితే నేను ఈ విధంగా ఫస్ట్ మిడిల్లో డాట్ కోసం అంటే సర్కిల్గా డ్రా చేస్తాం కదా, అందుకోసం అయితే ఒక చిన్న పర్లు అంటే ఇక్కడ మిడిల్లో యూజ్ చేశాను కదా, సేమ్ అవే పూసలను అయితే యూజ్ చేశాను. చిన్న సైజు పూసలు అండి అవి, బీడ్స్ ముత్యాలు వస్తాయి కదా, అలాంటివి చిన్న సైజు అయితే తీసుకున్నాను. అవి మిడిల్లో ఒకటి స్టిచ్ చేసేసి ఆ తర్వాత చుట్టూ ఒక ఫైవ్ పెటల్స్ వచ్చిన విధంగా ఈ విధంగా అయితే ఒక ఫ్లవర్ వచ్చేలాగా నేనైతే ఇవి డ్రాప్ షేప్లో వస్తాయి. మనకు మిడిల్లో హోల్ ఉంటుందండి. మగ్గం వర్క్ మెటీరియల్స్ అమ్మే ఎక్కడైనా మనకు కావాల్సిన డిజైన్స్ చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళి అక్కడ పూసలు చూసాము అంటే మనకు ఐడియా వస్తుందన్నమాట. అంటే ఎన్ని డిజైన్స్ ఉంటాయో వాటికి తగినట్లు మనం కూడా క్రియేటివ్గా ఈ విధంగా అయితే వర్క్ని డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే జస్ట్ మిడిల్లో ఒకటి, ఇక చుట్టూ ఫైవ్ వచ్చేటట్లు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పూసలు కూడా. ఇలాంటి పూసల్ని డ్రాప్ షేప్లు ఇవి యూజ్ చేసి మనకి ఇవి థ్రెడ్స్ టైప్లో వస్తాయండి. అంటే మనకు నార్మల్గా షుగర్ బీడ్స్ కానీ పర్ల్స్ అలాంటివంతా గ్రామ్స్ లెక్కనిస్తారు. ఇవేంటంటే థ్రెడ్స్ ఒక లైన్ ఇంత కాస్ట్ అని ఉంటుంది. ఫిఫ్టీన్ రూపీస్ అయితే నాకైతే ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ఏరియాని బట్టి మనకు కాస్ట్ అయితే వేరే వేరేగా ఉంటుంది, డిఫరెన్సియేషన్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నీ స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు శారీ బ్లౌజుల పైనే ఈ విధంగా సేమ్ ఇదే డిజైన్ అనమాట. అది కూడా ఇక్కడ చూస్తున్నారు కదా ప్రింట్ ఏ విధంగా వచ్చింది. ఈ ప్రింట్కి తగినట్టు నేనైతే ఈ పూసలను కూడా డిజైన్ చేశాను అనమాట. అసలు యాక్చువల్గా అయితే నేను ఫస్ట్ త్రీ బీడ్స్ని త్రీ పూసలు చేశాను. కాకపోతే అవి ఏంటంటే మరి ఎక్కువగా అంటే ఎలిగెంట్గా కనపడట్లేదు అనమాట. అవి కనపడకుండా ఉన్నాయి అనేసి ఇక మిడిల్లో ఒక పర్లు వేసేసి చుట్టూ ఈ విధంగా ఒక ఫైవ్ వచ్చేటట్లయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఫ్లవర్స్ ఫ్లవర్స్ షేప్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఈ బ్లౌజ్ పైన ఉండే ప్రింట్తో కూడా మిక్స్ అవుతుంది అనమాట. అప్పుడు మరీ డిఫరెంట్గా ఉండదు, అలా అని మరీ గ్రాండ్ లుక్ అయితే ఉండదండి. చాలా సింపుల్గా అంటే చిన్న చిన్న ఫెస్టివల్స్, లేదు అంటే ఏజ్ అంటే ఒక ఫార్టీ ప్లస్ అలాంటి వాళ్ళు వేసుకోవడానికి అలాంటి వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. ఇక మనం అంటే చిన్న వాళ్ళు ఒక థర్టీ ట్వంటీ ప్లస్ అలాంటి వాళ్ళు వేసుకోవాలనుకుంటే సింపుల్ సింపుల్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే మనకు కొంచెం రిచ్ అనమాట. మరీ సింపుల్గా ఉండదు, మరీ రిచ్గా ఉండదు, మిడిల్గా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవడం. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Anyway, thanks for watching, thanks for your time. Bye.